Swarnayugamu ప్రేక్షకులకు నమస్కారం. పంచ వీరభద్ర విశ్వవిద్యాలయం తరపున వెలువడుతున్న ఈ వీడియోలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు గురుపూర్ణిమ నాడు శాంతికుంజ్ హరిద్వార్లో పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య ఇచ్చిన చివరి సందేశము, ప్రపంచాన్ని పాలించే నేతలుగా ఎదగండి, కాలనేమి వలలో పడకండి ఈ శీర్షికతో ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఇచ్చిన ఉపన్యాసాన్ని యాజ్ it ఈజ్గా ఆయన హిందీలో ఉపన్యాసాన్ని మాస్టర్ ఆర్ కె తెలుగులో అనువాదం చేయడం జరిగింది. ఆ ఉపన్యాసాన్ని యాజ్ it ఈజ్గా చదివి వినిపిస్తున్నాను. దేవియో ఔర్ భాయియో, చాలా పురాతనమైన సంఘటన ఇది. రావణాసురుడు సీతను అపహరించుకుని వెళ్ళిపోయిన తర్వాత అందరికీ వచ్చిన సమస్య ఏమిటంటే, దీనిని ఎలా ఎదుర్కోవాలి, రావణాసురుడితో యుద్ధం ఎలా చేయాలి? చాలామంది మనుషులు ఉన్నారు, రాజులు మహారాజులు కూడా ఉన్నారు. కానీ ఎవరికీ రావణాసురుడితో యుద్ధం చేసే సాహసం లేదు. ఎవరు తమ ప్రాణాలను పణంగా పెట్టుకుంటారు? ఎవరు కష్టాల్లో ఇరుక్కుంటారు? అందువల్ల ఎవరు ముందుకు రాలేదు. రాములు వారు అడిగారు, ఎవరు నాకు యుద్ధంలో తోడ్పడరా? అప్పుడేమైంది? దేవతలందరూ కలిసి ఆలోచించుకుని ఇలా అన్నారు, దైవ కార్యంలో మనం తప్పక సహాయపడాలి. సుగ్రీవుని సేనలో హనుమంతుని సేనలో చేరి రావణాసురునితో జరిగే యుద్ధంలో తోడ్పడాలి. అప్పుడు దేవతలు వానరుల రూపం ధరించారు, ఎలుగుబంట్ల రూపం ధరించారు. రావణాసురుడు ఎక్కడా, కోతులు ఎక్కడా? వీరు ఇరువురికి ఏ విధమైన పోలిక లేదు. కానీ వీరు యుద్ధానికి సన్నద్ధులయ్యారు. ఎందువలన? ఎందువలన అంటే వీరు దేవతలు కనుక. వీరు దేవతలు కాకపోతే ఎలుగుబంట్లు కోతులే అయి ఉంటే చెట్ల మీద ఆ కొమ్మ మీదకి ఈ కొమ్మ మీదకి ఎగురుతూ ఉండేవారు, పిల్లల్ని పుట్టిస్తూ ఉండేవారు, లేక ఇంకేవో పనులు చేస్తూ ఉండేవారు. కానీ సీతను విడిపించడానికి, రామరాజ్య స్థాపనకి, లంకను చిన్నాభిన్నం చేయడం లాంటి పనులు ఎలా చేయగలిగేవారు? కానీ వీరు ఇవి చేశారు. ఈనాడు ఇక్కడ సమావేశమైన మిమ్మల్ని అందరినీ కూడా ఆనాటి కోతులు ఎలుగుబంట్ల రూపంలో ఉన్న దేవతల వలె చూస్తున్నాను. ఈనాడు మళ్ళీ అటువంటి చారిత్రాత్మక సంఘటన పునరావృత్తి కాబోతోంది. మీరందరూ దేవతలే. ఏకాంతంలో మీరు శాంత మనస్థితిలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మీ అంతఃకరణలో చూసుకోండి. మీరు ఎలుగుబంట్ల, కోతుల, లేక దేవతలా? నిజానికి మీరు దేవతలే. దేవతలు కాకుండా కష్టకాలంలో ఇంకెవరూ ఆదుకోలేరు. దేవతలే సహాయపడగలరు.
మీ అందరితోనూ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. అవసరమైనప్పుడు మీరు ఈ మాటలు గుర్తు చేసుకోండి. గురు పూర్ణిమ నాడు గురువుగారు మాతో ఇలా అన్నారు, మాలో దేవత కూర్చుని ఉన్నాడు, దేవత విరాజమానమై ఉన్నాడు. దేవతలు ఏ పని అయితే చేస్తారో, ఏ పని చేయటానికైతే వారి జీవితాన్ని వినియోగిస్తారో, దేని కొరకైతే వారు పురుషార్థములు చేస్తారో ఆ పురుషార్థములే మాకు అప్పజెప్పారు. ఈ ఒక్క మాట నేను మీతో చెప్పవలసి ఉన్నది. రెండవది చెప్పవలసింది ఏమిటంటే, మహాభారతము జరిగినప్పుడు అర్జునుడు ఏమన్నాడంటే, మేము పంచపాండవులమే కదా, మరి కౌరవులు వంద మంది, అంతేకాక వారి దగ్గర విశాలమైన సేన ఉన్నది, మా వద్ద సేన లేదు, ఉంటే పది మందో యాభై మందో ఉన్నారు. ఇటువంటప్పుడు ఇంక యుద్ధం ఏమి చేయగలము? తప్పనిసరిగా మేమందరము చంపివేయబడతాము. అందువల్ల అతడు మళ్ళీ మళ్ళీ యుద్ధం చేయటానికి ఒప్పుకోకుండా ఏం చెప్పేవాడంటే, మహానుభావ, మమ్మల్ని యుద్ధం చేయమనకు, మాకు ఇందులో గెలుపు లభించదు. మీరే చెప్పండి, వీరితో యుద్ధం చేసి మేము సఫలత ఎలా పొందగలము? అప్పుడు భగవంతుడు అతనితో ఇలా అన్నాడు, చూడు అర్జున, నేను వీరందరినీ ఎప్పుడో చంపేశాను. నీకు సుసజ్జితమైన సింహాసనము ఏర్పరిచాను. మీరు ఐదుగురు సింహాసనం ఎక్కి రాజ్యం చేయటమే మిగిలి ఉన్నది. దీని కొరకు నేను ఇదివరకే చంపేసిన జీవశ్చవాలైన కౌరవులను నీవు చంపవలసి ఉన్నది. వీరు మృతప్రాయులే, నీవు కేవలం బాణాలను వదలాలి. అదేవిధంగా ఈ సంధికాలంలో నా పనిని నేను పూర్తి చేసేశాను. యుగాన్ని మార్చడానికి సంబంధించిన మహత్వపూర్ణ కార్యాలను నెరవేర్చిన పేరు మాత్రమే మీరు తీసుకోవాల్సి ఉన్నది. ఎవరిని గెలవాలి, ఎవరితో వాడాలి? ఎవరితోనూ వాడవలసిన అవసరం లేదు, ఎవరి మీద గెలవలసిన అవసరం లేదు, ఎవరిని చంపవలసిన పని లేదు, ఏ విధమైన పురుషార్థము చేయవలసిన అవసరం లేదు. మీరు విజయులు అన్న శ్రేయస్సు పొందవలసి ఉన్నది. మీరు ఆ శ్రేయ సౌభాగ్యాలనే పొందండి. అర్జునుడు దానినే పొందాడు. దానికి ముందు అతడు ఎక్కువ వాదిస్తూ, నాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు, నా పనిలో నష్టం వస్తుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, నాకు సమయం లేదు అంటున్నప్పుడు కృష్ణుడు విసుగెత్తి ఒకే ఆజ్ఞ ఇచ్చాడు, తస్మాత్ యుద్ధాయ యుజ్యస్వ, యుద్ధం చెయ్యి, లేనిపోని వంకలు పెట్టకు. మరి నా గతి ఏమిటి అని అడిగినప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడు, నీ బాధ్యత నేను తీసుకుంటున్నాను, నువ్వు యుద్ధం చేయి. మిత్రులారా, ఈనాడు గురు పూర్ణిమ. మీలోని ప్రతి దేవత యొక్క బాధ్యత నేను స్వయంగా తీసుకుంటున్నాను. దేవతలు ఎలుగుబంట్లు కోతులుగా దైవకార్యం కొరకు ముందుకు వచ్చినప్పుడు వెనకాతల వారి ఇళ్ళు పెళ్ళాం పిల్లలు ఉండిపోయారు, కుటుంబం ఉండిపోయింది. భగవంతుడే వారిని చూసుకున్నాడు. మీ ఇంటిని చూసుకోవడానికి, వ్యాపారాలను చూసుకోవడానికి, మీ వ్యవసాయాన్ని చూసుకోవడానికి, పొలాలను చూసుకోవడానికి, వ్యాధిగ్రస్తులను చూసుకోవడానికి నేను ఉన్నాను. వారి బాధ్యత నాది. మీ బాధ్యతలన్నింటినీ నేను స్వీకరిస్తున్నాను. మీరు నా పనిని చేయండి, నేను మీ పనులు చేసి పెడతాను.
నేను మళ్ళీ మళ్ళీ మీకు నమ్మకంగా చెప్తున్నాను, నేను ఖచ్చితంగా మీ పనులు చేసి పెడతాను. తండ్రి పిల్లవాడి యొక్క ప్రతి పనిని చేసి పెడతాడు. పిల్లవాడు ఏమి అడిగితే తండ్రి అది ఇస్తాడు. టాఫీ అడిగితే టాఫీ ఇస్తాడు, గిలక అడిగితే గిలకిస్తాడు. నీవు చిన్నపిల్లవాడివి కనుక ఇవే అడుగుతున్నావు. శాంతికుంజకు రాగానే ఇవే అడుగుతావు. నాయనలారా, ఇక నుంచి ఏమి చెప్పాలన్నా వ్రాసి ఇచ్చేయండి. వ్రాసినా చెప్పినా ఒకటే. వాటన్నింటికి నా జవాబు విని నోట్ చేసుకోండి. ఇంటికి వెళ్ళాక అందరికీ చెప్పండి. ఇరవై నాలుగు పురస్చరణల ద్వారా సంపాదించిన పుణ్యము, గత మూడు సంవత్సరాల ఏకాంతంలో చేసిన మౌన సాధన ద్వారా ఏకత్రితమైన పుణ్య సంపదలో మనందరికీ వాటా ఉంటుందని గురువుగారు ఆశ్వాసన ఇచ్చారు అని చెప్పండి. తల్లి కడుపులోకి బిడ్డ రాగానే తండ్రి ఆస్తి మీద అతనికి హక్కు ఏర్పడుతుంది. ఇదే విధంగా నా యొక్క ఆర్జనలో కూడా మీకు హక్కు ఉన్నది. ప్రార్థించవద్దు, నివేదనలు చేయవద్దు, అడుక్కోకండి, వరదానాలు అడుక్కోకండి. మీ హక్కు అడగండి. మేము మీ పని చేస్తున్నాము, మీరు మా హక్కు ఇవ్వాలి. మీకు అనారోగ్యంగా ఉన్నదా? మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? నేను మీకు ఆరోగ్యాన్ని ఇస్తాను, నేను వాటిని దూరం చేస్తాను. మీరు దెబ్బలాటలలో ఇరుక్కున్నారా? వాటిలో కూడా నేను మీకు సహాయపడతాను. మీ మీదకు కష్టాలు వస్తే నేను మీ కవచంగా మారి వాటిని అడ్డుకుంటాను. శ్రీకృష్ణుడు అర్జునుడి రథాన్ని నడిపాడు. నేను మీ రథాన్ని నడుపుతాను. ఏ రథాన్ని? మీ వ్యాపారం యొక్క రథాన్ని, మీ ఉద్యోగం యొక్క రథాన్ని, మీ క్రియాకలాపాల రథాన్ని, మీ శరీరం యొక్క రథాన్ని, మీ ఇల్లు కుటుంబం యొక్క రథాన్ని. ఇది నా వాగ్దానం. కానీ దీనితో పాటు ఇంకొక మాట మీకు చెప్తున్నాను. మీరు నా మార్గానికి రండి, కలిసి పనిచేద్దాం. నా భుజాలతో మీ భుజాలను కలపండి. దీనివల్ల మీరు ఏమీ నష్టపోరు. మీరు ఖచ్చితంగా ఇది నమ్మండి. మీకు అడ్డు వచ్చే వాళ్లను నేను ఎప్పుడో తొలగించేశాను. మీ కొరకు విజయమాల గుచ్చి తయారుగా ఉంచాను. పంచపాండవులకు కూడా ఈ విధంగానే విజయమాలలు తయారుగా ఉంచబడినవి. కేవలము వారు మెడలో వేసుకోవడమే తరువాయి. అదేవిధంగా మీకు కూడా మాలలు తయారుగా ఉన్నాయి. మీరు వాటిని వేసుకొని శ్రేయ సౌభాగ్యాలు పొందడమే తరువాయి. రాబోయే ఈ నవయుగ క్రమంలో మీరు భాగస్వాములైతే పేరు మీకేగా లభిస్తుంది. అయితే గురూజీ, మా పెళ్ళాం పిల్లల సంగతి ఏమిటి? నాయన, అది నా బాధ్యత. వారికి ఆరోగ్యం బాగా లేకపోతే నేను వారికి ఆరోగ్యాన్ని ఇస్తాను. వ్యాపారంలో నష్టం వస్తే ఆ నష్టాన్ని నేను పూర్తి చేస్తానని గ్యారంటీ ఇస్తున్నాను. మీ వ్యాపారంలో వచ్చే నష్టాన్ని నీవు ఇప్పుడే శాంతికుంజ నుండే వసూలు చేసుకోదలుచుకుంటే అది కూడా సరే. కానీ పిల్లవాడి పెరిగి పెద్దవాడైతే వాడికి పెద్ద బాధ్యతలు ఇవ్వబడతాయి, చిన్నవాడికి అవి ఇవ్వబడవు. ఇప్పుడు మీరు యువకులు. ఇప్పుడు నాకు ఎవరూ పిల్లల వలె కనిపించడం లేదు. అందరూ యువావస్థకి చేరుకున్నారు. ఇప్పుడు నేను మీ అందరికీ తగిన పని ఇస్తాను. అంతేకాక నా దగ్గర ఏమి మిగిలి ఉన్నదో అంతా మీకు పనిచేస్తాను. కానీ గురువుగారు, మీరు వెళ్ళిపోతున్నప్పుడు మీ ఆర్జనంతా మీతో తీసుకెళ్ళిపోతారా? నాయన, నేను అది చేయను. మీరు ఖచ్చితంగా విశ్వసించండి, నా సంపాదన అంతా మీకు ఇచ్చి వెళ్తాను. ఆ సంపాదన పుణ్యమైనది కావచ్చు, సాంసారికమైనది కావచ్చు, లేక ఆధ్యాత్మికమైనది కావచ్చు. మీకు అన్ని సంపదలు సంపాదనల్లోనూ మీకు బాగా ఉంటుంది.
మిత్రులారా, నేను జీవితం అంతా ఇస్తూనే ఉన్నాను. తాత ముత్తాతల నుండి రెండు వేల బీగాల భూమి లభించింది. అదంతా ఇచ్చేశాను. నా భార్య నగలన్నీ కూడా దానంగా ఇచ్చేశాను. పిల్లల కిడ్డీ బ్యాంకులో డబ్బు కూడా నేను ఇచ్చేశాను. ఇంక ఇప్పుడు మీ దగ్గర ఇంకా ఏమైనా ధనము ఉన్నదని మీరు అడగవచ్చు. లేదు నాయన, ధనము పేరిట ఒక నయా పైసాలోని లక్షవ వంతు కూడా నా దగ్గర లేదు. గురువుగారి దగ్గర ఏముంది అని మీరు వెతకదలుచుకుంటే, లేక చనిపోయిన తర్వాత తెలుసుకోదలుచుకుంటే, మీకు శాంతికుంజ్లో ఒక ఋషి ఉండేవాడని, అక్కడ రొట్టెలు తింటూ రోజల్లా ఇరవై నాలుగు గంటలు పనిచేసేవాడని తెలుస్తుంది. నాయన, ధనం పేరిట నా వద్ద ఏమీ లేదు. అయినా నా వద్ద సంపత్తి ఉన్నది. అదే నా దగ్గర లేకపోతే నేను ఇంత పెద్ద పెద్ద మాటలు ఎందుకంటాను? మొదటిది తపస్సు అనే సంపత్తి. దేనినైతే సామాన్య స్థాయిది అని చెప్తానో దాని ద్వారా నేను మీ కష్టాలను ఆపదలను నివారించగలుగుతున్నాను. రెండవ సంపత్తి ద్వారా నేను మిమ్మల్ని అందరినీ విశ్వనేతలుగా తయారు చేయదలిచాను. భగవంతుడు నన్ను భగవంతుడు నన్ను నేతగా పంపించాడు. చాణక్యుడిని నేతగానే పంపించాడు. అతడు నలందా విశ్వవిద్యాలయం యొక్క డీన్. అబ్రహాం లింకన్ని, వాషింగ్టన్ని, గార్ఫీల్డ్ని నేతలుగానే పంపించాడు. వినోబాని కూడా నేతగానే పంపించాడు. నేను కూడా మీలో ప్రతి ఒక్కరిని నేతగా మార్చదలుచుకున్నాను. మిమ్మల్ని నేతలుగా తయారు చేయటమే నా కోరిక. మీ కోరికలు ఏమిటో అవి నాకు తెలియవచ్చు లేక తెలియకపోవచ్చు. అందువల్ల వాటిని వ్రాసి ఇచ్చేయండి. నాకు రోజువారీ క్రమం ఉన్నది. నేను కూర్చున్నప్పుడు మీరు వ్రాసి ఇచ్చినవన్నీ చూసుకుంటూ ఉంటాను. రాత్రి క్రమంలో పూజ ఉపాసన చేసుకుంటాను. ప్రొద్దున నుంచి మధ్యాహ్నం వరకు రాబోయే ఇరవై సంవత్సరాల వరకు అఖండ జ్యోతి నిరంతరము వచ్చేటట్టుగా రచనలు రాసుకుంటూ ఉంటాను. ఇరవై సంవత్సరాల వరకు రాయదలిచిన పుస్తకాలన్నీ నేను రాసి ఉంచుతాను. ఈ యుగసంధి సమాప్తమై రెండు వేల సంవత్సరం వచ్చినప్పటికీ మీకు ఏమి అనుభవంలోకి వస్తుందంటే, గురువుగారు రాసి ఉంచిన రచనల ధోరణిలో ఏమీ తేడా రాలేదు. ఆయన వాణిలో ఏ మార్పు రాలేదు. ఆయన అక్షరాల్లో ఏ తేడా రాలేదు. ఆయన పుస్తకాల్లో కానీ పత్రికల్లో కానీ ఏ మార్పు లేదు. మిషన్లో కూడా ఏ తేడా రాలేదు, రాదు కూడా. మధ్యాహ్నం తర్వాత నేను వచ్చిన వాళ్ళతో కలిసే కార్యక్రమం కూడా ఈ మధ్యనే మొదలుపెట్టాను. ఐదు నుండి ఇరవై ఐదు మంది దాకా వ్యక్తులను ఒక సమూహంగా పైకి పిలిపించుకుంటున్నాను కూడా. ఇది మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు నా కార్యక్రమం. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ముఖ్యమైన పని ఉంటే ఈ విధంగా నన్ను కలవవచ్చు. ప్రాపంచికమైన ఇబ్బందులు ఉంటే మాతాజీని కలవండి. వీటి బాధ్యత నేను మాతాజీకి అప్పచెప్పాను. ప్రపంచంలో మీకు ఉన్న కష్టాలన్నీ మాతాజీకి చెప్పుకోండి. ఆధ్యాత్మికమైన విషయము లేక కొంచెం పైకి లేవాలని, సమాజం కొరకు ఏదైనా పెద్ద అడుగు వేయదలుచుకుంటే నా దగ్గరికి రండి. పెద్ద అడుగు వేయదలుచుకోలేదు, మీ బాధల గురించి మాత్రమే చెప్పదలుచుకుంటే మాతాజీతో చెప్పండి. ఏదైనా పెద్ద అడుగు వేయదలుచుకుంటే నా దగ్గరికి రండి.
మీరు పెద్ద అడుగు వేయడానికి నేను సహాయపడతాను. ఈ ప్రపంచంలో నేను పెద్ద పెద్ద అడుగులు వేశాను, మిమ్మల్ని కూడా పెద్ద పెద్ద అడుగులు వేయమని చెప్తున్నాను. ఈ రెండు విషయాలు మీరు గుర్తుంచుకోండి. ఇంకొక మాట, నా మాటలకు సాక్ష్యంగా విశ్వములోని అతిపెద్ద భవిష్యవక్త వందల సంవత్సరాల క్రిందట చెప్పిన మాటలు చెప్తున్నాను. ప్రపంచంలో చేతులు చూసి చెప్పే భవిష్యవక్తలు చాలామంది ఉన్నారు. వారు నీ పెళ్ళి ఎప్పుడు అవుతుంది, నీకు డబ్బులు ఎప్పుడు అందుతాయి, ఎప్పుడు ఏమవుతుందో ఎలా అవుతుందో చెప్తూ ఉంటారు. ఇదే విధంగా జాతకాలు రాసేవారు కూడా చాలామంది ఉంటారు. కానీ ప్రపంచం యొక్క రాజనీతి గురించి భవిష్యవాణి చెప్పగలిగిన ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. ఇప్పటికీ ఆయన యొక్క ఎనిమిది వందల భవిష్యవాణులు నిజమయ్యాయి. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రిందట ఆయన జన్మించాడు. ఆయన పేరు నోస్ట్రడామస్. ఆయన చెప్పిన భవిష్యవాణులన్నీ నూటికి నూరు పాళ్ళు నిజమయ్యాయి. నోస్ట్రడామస్ పుట్టినప్పుడు బ్రిటన్ అనేది లేనే లేదు. స్కాట్లాండ్ ఉండేది, ఐర్లాండ్ ఉండేది, ఇంగ్లాండ్ ఉండేది, కానీ బ్రిటన్ లేదు. కానీ ఆయన భవిష్యవాణిలో బ్రిటన్ ఏర్పడుతుందని, ఇన్ని రోజులు రాజ్యం చేస్తుందని, పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో దీని సామ్రాజ్య పతనము మొదలవుతుందని, అప్పుడు దీనిలో విస్తరింపబడి ఉన్న రాజ్యమండలం అంతా నష్టమవుతుందని చెప్పాడు. ఇవన్నీ అక్షర సత్యాలే కదా. ఇది ఉదాహరణకు మాత్రమే చెప్పాను. అతని ఇటువంటి భవిష్యవాణులన్నీ కవితలుగా ఒక పుస్తక రూపంలో అచ్చివేయబడ్డాయి. ఫ్రాన్స్ రాష్ట్రపతి ఫ్రాంకోయిస్ మిటరాండ్ ఈ పుస్తకాన్ని తన తల దగ్గర పెట్టుకుని పడుకునేవారు. కవితలుగా ఉన్న ఆ పుస్తకం మీద వేలాది మంది వివరణలు రాశారు. ఆయన హిందుస్థాన్ గురించి చెప్పిన భవిష్యవాణులు మీరు రానున్న అఖండజ్యోతి పత్రికలో చదవబోతున్నారు. ఆయన భవిష్యవాణి ఏమిటంటే, హిందుస్థాన్ యొక్క ఆధ్యాత్మికము మరియు పాశ్చాత్యుల తత్వ విజ్ఞానము ఇవి రెండూ కలిసిపోతాయి. పాశ్చాత్యుల భౌతిక విజ్ఞానము మరియు మన యొక్క ఆధ్యాత్మికత కలిసిపోతాయి. రష్యా హిందుస్థాన్ కలిసిపోతాయి. చైనా అమెరికాల మధ్య యుద్ధం జరుగుతుంది. మొదలైన అనేక భవిష్యవాణులు ఉన్నాయి. ఇన్ని భవిష్యవాణులలో మీకు ఉపయోగపడేది ఏమిటంటే, హిందుస్థాన్ నేడు అమెరికా చేస్తున్నట్టు విశ్వ నేతృత్వం వహిస్తుంది. అమెరికా బాంబులు తయారు చేసుకున్న, ఛాలెంజర్స్ తయారు చేసుకున్న, స్టార్ వార్ల ప్రణాళికలు వేసుకున్న భవిష్యత్తులో భారతదేశమే విశ్వ నేతృత్వము వహిస్తుంది. విశ్వ నేతృత్వం వహించడానికి హిందుస్థాన్కి చాలా గొప్ప కార్యశూరులు కావాలి, గొప్ప శక్తి సామర్థ్యములు గల వ్యక్తులు కావాలి, గొప్ప శూరవీరులు యుద్ధము చేయగలిగేవారు కావాలి, గొప్ప ఇంజనీర్లు కావాలి, గొప్ప గొప్ప సామర్థ్యం గల వ్యక్తులు కావాలి. దీని కొరకే నా ప్రయత్నాలన్నీ. నాయన, నీలో యోగ్యత లేకపోతే దానిని నేను ఇస్తాను. నీ పొలాలు గట్టాల బాధ్యతలు మాత్రమే నేను తీసుకోవటం లేదు. నీవు విశ్వ నేతృత్వం వహించడానికి సామర్థ్యం కూడా నేనే ఇస్తాను. ఇక్కడ నేను నలంద విశ్వవిద్యాలయంలాగా నేతలను తయారు చేసే విద్యాలయమును ఏర్పరిచాను. చాణక్యుడు చదువు చెప్పే నలంద విశ్వవిద్యాలయంలో ఒకేసారి పదివేల మంది విద్యార్థులు చదువుకునేవారు.
నాకు కూడా అలాగే పదివేల మంది విద్యార్థులను విద్యార్థులకు ఒకేసారి విద్య నేర్పించాలని ఉన్నది. కానీ ఇక్కడ అంతమంది పట్టరే. నిన్న మొన్నటి వరకు ఇక్కడ రెండు వేల ఎనిమిది వందల మంది ఉండేవారు. ఇప్పుడు నాలుగు వేల మంది అయ్యారు. ఉన్న జాగాలో ఎంత కుక్కినా నాలుగు వేల మంది కంటే ఎక్కువ పట్టారు. కానీ నా మన నా మనస్సులోని కోరిక ఏమిటంటే, చాణక్యుడు ఏ విధంగా పదివేల మందికి పాఠాలు చెప్పి వారిని హిందుస్థాన్లోనూ ప్రపంచమంతటా పంపించేవాడో అలాగే ఇక్కడ కూడా జరగాలి. ఆయనే చంద్రగుప్తుణ్ణి చక్రవర్తిగా చేశాడు. నా కోరిక కూడా ఇటువంటి అనేక మంది నేతలను తయారు చేయాలని. కానీ చేయలేను. ఎందువల్లనంటే స్థాన అభావము ఉన్నది కనుక. అలాంటప్పుడు చదువు చెప్పలేను కదా. మరి నా ప్రణాళిక ఏమిటి? ఒక క్రొత్త స్కీమ్ ఉంది. ఈ గురు పూర్ణిమ నాడు దాని గురించి మీకు చెప్పాలి. అది ఏమిటంటే, ప్రజ్ఞా విద్యాలయము ఇక్కడే నడుస్తుంది. ఎందుకంటే కేంద్రం ఇదే కదా. శక్తి యొక్క ఉద్భవము ఇక్కడ నుంచే జరుగుతుంది. జనరేటరు ఇక్కడే పెట్టబడుతుంది. కానీ అనేక చోట్ల ప్రజ్ఞా పాఠశాలలను మనం స్థాపించాలి. ఇందుకొరకు ఇక్కడున్న మీ అందరికీ ఒక పని అప్పగిస్తున్నాను. ఒక నెల రోజుల పాఠ్యక్రమం గల ప్రజ్ఞా పాఠశాలలు ఇక్కడే జరుగుతాయి. కానీ పదిహేను రోజుల పాఠ్యక్రమం గల పాఠశాలలు మన కార్యక్షేత్రాలలో, శక్తిపీఠాలలో జరుగుతాయి. ఇక్కడ ఉత్తీర్ణులైన వారికి పెద్ద సైజు ప్రమాణపత్రము ఇవ్వబడుతుంది. కానీ అక్కడ ఉత్తీర్ణులైన వారికి చిన్న సైజు ప్రమాణపత్రము ఇవ్వబడుతుంది. పరీక్షలు అక్కడ నిర్వహింపబడతాయి. అక్కడ కూడా నేను నేతలను తయారు చేస్తాను. మిమ్మల్ని నేను హిందుస్థాన్ యొక్కే కాదు, సంపూర్ణ విశ్వం యొక్క నేతలుగా తయారు చేయదలుచుకున్నాను. హిందుస్థాన్లో నేను పది పది గ్రామాల సమూహాలను ఏర్పరిచి వీటికి ఒక వ్యక్తిని బాధ్యత వహించమని కోరాను. అక్కడ ప్రజ్ఞా పాఠశాలలు నడుపమని అడుగుతున్నాను. క్రిందటి సంవత్సరం నా మాట మీద మీలో కొంతమంది యజ్ఞాలు చేశారు, కొంతమంది శక్తిపీఠాలు స్థాపించారు, ఇంకొందరు ఇంకేదో చేశారు. ఈ విధంగా నేను చెప్పిన వేలాది కార్యక్రమాలు మీరు చేపట్టారు. ఈ సంవత్సరం మీరు ఈ నిర్ణయాన్ని తీసుకుని వెళ్ళండి. నేను ప్రజ్ఞా పాఠశాల స్థాపిస్తాను, లేక ఇతరులకు ప్రజ్ఞా పాఠశాల నడపమని ప్రేరణిస్తాను. ఈ పనిలో మీకు ఏ విధమైన అవరోధాలు రావు. ఈ గురు పూర్ణిమ నుంచి మీరు ఒక పని చేయండి. నిరంతరము మీరు దేవతలని అనుభూతి చెందండి. ఎలుగుబంట్లు కోతుల డ్రెస్ వేసుకున్నామనుకోండి. ఒకడు లాల్చీ వేసుకుని కూర్చున్నాడు, ఒకడు పంచె కట్టుకుని కూర్చున్నాడు, ఇంకొకటి కళ్ళజోడు పెట్టుకుని కూర్చున్నాడు. అందరూ ఏదో ఒకటి ధరించే ఉన్నారు. కానీ మీరు వాస్తవానికి దేవతలు. మీరు వాస్తవానికి ఒక విశేషమైన పని కొరకు, విశేషమైన ఉద్దేశంతో, ఒక విశేష ఆహ్వానం మీద పనిచేయడానికి వచ్చారు. ఇది మొదటి విషయము. రెండవది ఏమిటంటే, ప్రపంచంలోని దుష్ప్రవృత్తులను తొలగించి సత్ప్రవృత్తులను అభివృద్ధి చేయుట అత్యంత కష్టంతో కూడుకున్న పని అని మీకు అనిపిస్తోంది. దీనికి సంబంధించిన నోస్ట్రడామస్ యొక్క రాజనైతిక భవిష్యవాణి మీకు చెప్పాను కదా. ఇప్పుడు నా భవిష్యవాణి చెప్తున్నాను.
నేను మీ శత్రువులందరినీ చంపేశాను, అడ్డంకులన్నీ తొలగించేశాను, వారందరూ జీవశ్చవాలే. మీ కొరకు శ్రేయ సౌభాగ్యాలే మిగిల్చి ఉంచాను. మీ కొరకు కిరీటము సిద్ధముగా ఉన్నది, గొప్పతనము సిద్ధముగా ఉన్నది, మీరు దానిని తీసుకోండి. నేడు నేను చెప్పదలుచుకున్న మూడో విషయం ఏమిటంటే, ఈ సమాజానికి, దేశానికి, ప్రపంచానికి ఒక లక్ష మంది కార్యకర్తలను అందిస్తాననే సంకల్పము నెరవేర్చడానికి నలంద విశ్వవిద్యాలయం స్థాయిలో ఒక విశ్వవిద్యాలయమును స్థాపిస్తాను అని నిర్ణయించుకున్నాను. ఈ పనిలో మీరు నాకు సహాయపడండి. అది ఎలాగంటే, పదిహేను పదిహేను రోజుల పాఠ్యక్రమం గల ప్రజ్ఞా పాఠశాలలు మీ మీ క్షేత్రాల్లో నిర్వహించడానికి ప్రయత్నించండి. నేను అక్కడికి పాఠాలు చెప్పడానికి రాలేను, కానీ నా శక్తిని ఇస్తాను, నా బుద్ధిని ఇస్తాను, నా భావనలు ఇస్తాను, నా ప్రాణశక్తిని ఇస్తాను, నా జీవనీ శక్తిని ఇస్తాను. అందువల్ల ఈ పాఠశాల నుండి బయటకు వచ్చిన వాడు చాలా మారిపోతాడు. ఎన్ని పనులు చెప్పాను? మూడు. ఇంకొక పని చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. నేను ఒక యుద్ధాన్ని మొదలుపెట్టాను. దుష్ప్రవృత్తుల నిర్మూ నిర్మూలన కొరకు యుద్ధం మొదలుపెట్టాను. సత్ప్రవృత్తుల సంవర్ధన కొరకు యుద్ధం మొదలుపెట్టాను. రామరాజ్య స్థాపన కొరకు యుద్ధం మొదలుపెట్టాను. లంకా దమనము కొరకు యుద్ధం మొదలుపెట్టాను. ఇది చాలా పెద్ద పని. ఇందులో కష్టాలు కూడా వస్తాయి. కానీ ఆ కష్టాలను మీ వరకు రానివ్వను. వాటన్నింటినీ నా మీదే వేసేసుకుంటాను. రాణా సాంగ అనే అతను తన సైనికుల మీద ఎక్కడ కత్తివేటు పడబోతుందో గమనించి అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ దెబ్బను తన మీదకు తీసుకునేవాడు. వారందరి బదులు బల్లెములు, కత్తుల దెబ్బలు తను స్వీకరించేవాడు. ఈ విధంగా ఆయన అనేకులను రక్షించాడు. ఆయన శరీరం మీద ఎనభై దెబ్బలు తగిలాక మూర్ఛతో పడిపోయాడు. అప్పుడే తన పనిని ఆపాడు. నాకు ఎనభై దెబ్బలు తగిలేంత వరకు ఏ బాధ మీ వరకు రానివ్వను. కష్టాలు వస్తే నా మీదకే వస్తాయి. పూర్వం కూడా అలాగే జరిగింది. శ్రీకృష్ణుడికి కష్టాలు వచ్చాయి, శ్రీరాముడికి కష్టాలు వచ్చాయి, సీతాపహరణం జరిగింది. కానీ ఎవరికి ఏమైంది? కానీ నా మీదకు ఇంకొక రకమైనటువంటి కష్టాలు రాబోతున్నాయి. దాని గురించి మీకు వివరంగా తెలియజే తెలియజేయదలుచుకున్నాను. కాలనేమి ఉత్పన్నము చేసినటువంటి కష్టములు ఇవి. కాలనేమి రావణుడి కుటుంబీకుడు. అతడు అందరి బుద్ధిని భ్రష్టు పట్టిస్తాడని స్కందపురాణంలో కథ వస్తుంది. అతని అన్న కుంభకర్ణుడు. కుంభకర్ణుడు యోగాన్ని అభ్యసించాడు, తపస్సు చేశాడు. కుంభకర్ణుడు ఆరు నెలలు మెలకువగా ఉండి ఒకరోజు మాత్రమే నిద్రపోవడానికి వరం అడగాలనుకున్నాడు. కానీ కాలనేమి అతని బుద్ధిని ఎలా భ్రష్టు పట్టించాడంటే, కుంభకర్ణుడు ఆరు నెలలు పడుకుని ఒకరోజు మెలకువగా ఉండేటట్టు వరం అడిగేశాడు. అతనే కనుక ఆరు నెలలు మెలకువగా ఉండి ఉండే వరం అడిగి ఉంటే రావణాసురుడు ఒక మూలకి కూర్చుని ఉండవలసి వచ్చేది. ఇదే విధంగా మారీచుడు కూడా తపస్సు చేశాడు. అతను స్వర్గము పొందాలనుకున్నాడు. కానీ కాలనేమి అతని బుద్ధిని ఎలా భ్రష్టు పట్టించాడంటే, నేను స్వర్గం వెళ్ళాలి అని కోరుకోను, నేను బంగారు లేడి అయిపోవాలని కోరుకుంటాను అని అనుకున్నాడు. మామూలు చర్మం ఉన్న లేడిని ఒక వేటగాడే వేటాడతాడు, కానీ బంగారు లేడిని వంద మంది వేటగాళ్ళు వేటాడతారు. అందువల్ల అతను పాపం ఛద్మవేషంలో ఎక్కడో మారుమూల దాక్కుని కూర్చునేవాడు.
కానీ ఒకసారి అతను బంగారు లేడిగా బయటకు వచ్చాడు. సీత కోరిక మేరకు శ్రీరాముడు అతన్ని చంపేశాడు. స్కందపురాణంలోని కాలనేమి కథను నేను మీకు వినిపిస్తున్నాను. పూతనకు సంతానం లేదు. కాలనేమి ఆమెతో అన్నాడు, నీకు పిల్లలు లేరు కదా, నువ్వు మ్యాజిక్ మంత్రాన్ని తీసుకుని శ్రీకృష్ణుడికి పాలివ్వు. నీ పాలు త్రాగగానే అతను తన తల్లిని మర్చిపోతాడు, నీ దగ్గరికే వచ్చేస్తాడు. కాలనేమి మాటలకు లొంగిపోయి పూతన నాకు కొడుకు లేడు కదా, యశోద కొడుకును తెచ్చుకుందాము అనుకుని వెళ్ళింది. కొడుకు దొరకలేదు కదా, చివరికి తన ప్రాణాలని ఇచ్చుకోవాల్సి వచ్చింది. శూర్పణఖతో కాలనేమి ఇలా అన్నాడు, నీవు పెళ్లి చేసుకుంటావా? ఆమె సరే అంది. కాలనేమి అన్నాడు, రాక్షసులు నల్లగా మాంసం తింటూ సారా తాగుతూ ఉంటారు, నిన్ను కొడతారు తిడతారు కూడా. అందువల్ల నీకు ప్రపంచంలోనే అందరికంటే అందంగా ఉన్న పెళ్లి కొడుకును చూపిస్తాను. నువ్వు వెళ్ళడమే ఆలస్యం, పెళ్ళైపోతుంది. పెళ్లి కొడుకు పేరు రాముడు. అతని తండ్రికి మూడు పెళ్ళిళ్ళు అయ్యాయి. రాముడికి రెండు పెళ్ళిళ్ళు చేయిద్దాం. సీత ప్రక్కన పడి ఉంటుంది, నువ్వు ఉంటావు. కానీ రాజసింహాసనం మీద నువ్వే కూర్చుంటావు, నువ్వు తెల్లబడతావు, నీ పిల్లలు కూడా తెల్లగా ఉంటారు. శూర్పణఖ కాలనేమి మాటల్లో పడి రామచంద్రుడి దగ్గరికి వెళ్ళి దుర్గతి పాలైంది. ఆమె బుద్ధిని కాలనేమి భ్రష్టుపరిచాడు. అతను మందర బుద్ధిని కూడా భ్రష్టు పట్టించాడు. అతను అన్నాడు, నేను భరతుడితో నీ పెళ్లి చేయించేస్తాను. ఈ కైకేయి ఉన్నదే అది చనిపోతుంది. ఆ తర్వాత నువ్వే రాణి అవుతావు, రాజ్యం ఏలతావు. కానీ అందుకు నువ్వు ఒక పని చేయాలి. కైకేయి భరతుడికి రాజ్యం వచ్చేటట్టుగా చూసుకోవాలి. మందర బుద్ధిని అతను ఎంత భ్రష్టుపరచగలిగాడంటే ఆమె కైకేయిని ఏదో విధంగా తన పని జరిగేటట్టు ఉపయోగించుకుంది. ఈ విధంగా అనేక విచిత్ర వేషాలు వేసి అతను మందరిని సర్వనాశనం చేశాడు. కాలనేమి యొక్క ఈ సంఘటనలు మీ అందరికీ వర్తిస్తాయి. నేను ప్రాణం కంటే ఎక్కువగా భావించే నా పిల్లలను, నా హృదయం యొక్క భాగాలను వేరు చేయడానికి, వారి బుద్ధిని భ్రమింపచేయడానికి ఒక కాలనేమి ప్రయత్నిస్తున్నాడు. గురువుగారు, అయితే మీకు చాలా నష్టం వస్తుంది కదా? రాదు నాయన, నాకేం నష్టం వస్తుంది? ఇప్పుడే పిల్లలు పాడుతున్నారు కదా, కోయి సాత్ నాదే తో అకేలా చల్, ఎవరూ కూడా రాకపోతే ఒంటరిగా వెళ్ళు. ఒంటరిగానే నేను వెళ్ళిపోతాను. ఒంటరిగా వామనుడు పృథ్వీని కొలిచాడు. ఒంటరిగానే పరశురాముడు ఇరవై ఒక్కసార్లు పృథ్వీ భారాన్ని తగ్గించాడు. ఒంటరిగా నేనేమీ తక్కువ వాడిని కాదు. కానీ నాకు నా పిల్లలంటే చాలా ప్రేమ. ఎవరైనా నా పిల్లల్ని నా నుంచి లాక్కుని పోతే, దొంగిలించుకుని పోతే, ఇంటిలోని పిల్లల్ని ఎవరైనా తీసుకుపోతే తల్లిదండ్రులకు దుఃఖం వస్తుంది కదా. అలాగే ఒక కాలనేమి నా నుండి నా పిల్లలను దూరం చేసేస్తే, వేర్పాటువాదిగా మార్చేస్తే నాకు చాలా దుఃఖం వస్తుంది. ఏ కాలనేమి అయినా వారి బుద్ధిని భ్రష్టము చేయడు కదా అని నా ఇరవై నాలుగు వేల మంది పిల్లల గురించి నేను ఎప్పుడూ భయపడుతూ ఉంటాను. కాలనేమి వల్ల నాకు చాలా నష్టాలు వస్తాయి.
నాకు అదే ఆందోళన తప్ప ఇంకే ఆందోళన లేదు. మిషన్ గురించి బెంగలేదు, చావు గురించి భయపడను, పని గురించి చింతించను. మిషన్ వృద్ధి చెందుతుంది, ఇంకా వృద్ధి చెందుతుంది. దాని గురించి ఆలోచించవలసిన అవసరం నాకు లేదు. పని ఎలాగో విస్తరిస్తోంది కదా. గంగలో వరదలు వస్తూనే ఉంటాయి, ఆగవు కదా, వాటిని ఆపలేము కూడా. మిషన్ గురించి సహాయపడమని నేనేమీ అడగటం లేదు. కానీ ఎందుకు అంటున్నానంటే మీరు లాభంలో ఉంటారు, మీరు నేతలు అవుతారు. Sardar Patel, Nehru, George Washington, Abraham Lincoln అయిపోతారు. నేతలు ఎవరికి అవటం ఎవరికి ఇష్టమో వారు ముందుకు రండి. నాతో అడుగులో అడుగు కలపండి, భుజముతో భుజము కలపండి. కలిసి నడవకపోతే యోగ్యులైన వ్యక్తులుగా ఎలా అవుతారు? ఈరోజు ఇంకేమీ చెప్పదలుచుకోలేదు. నా పిల్లలు ఎవరినైతే నేను గుండెకి హత్తుకుని పెంచి పోషించానో వారు నా ఛాతీ నుండి వేరు కాకూడదు. మీరు నా ఛాతీ నుండి వేరైతే నాకు చాలా దుఃఖం వస్తుంది, చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకా దేనివల్లనూ నాకు కష్టం అనిపించదు, బాధ అనిపించదు. కానీ ఈ చిన్ని చిన్ని పిల్లలు ఎవరి మీద నాకు చాలా పెద్ద పెద్ద ఆశలు ఉన్నాయో వారే నా నుంచి విడిపోతే, వారే నాకు విరోధులైతే నాకు చాలా బాధ అనిపిస్తుంది. కాలనేమిని నేను ఏమనగలను? అతడు కూడా భగవంతుని సృష్టే కదా. అతనే లేకపోతే లంక యొక్క సర్వనాశనం ఎలా జరిగేది? రావణాసురుడు సీతను అపహరించకపోతే అది కూడా కాలనేమి యొక్క మాయే. రావణ సహితంగా లంకను సర్వనాశనం చేయగలిగే ధైర్యం ఎవరికి ఉంటుంది? ఎక్కడెక్కడ కాలనేమి అడుగుపడిందో అక్కడక్కడ హాహాకారాలు ఉద్భవించాయి. అందువల్ల నేను చెప్పదలుచుకున్న నాలుగో విషయం ఏమిటంటే, నా యొక్క ఏ పిల్లవాడు నా ఛాతీ నుండి వేరవ్వకూడదు. ఏ దొంగ అయినా ఏ బాబాజీ అయినా వీరిని తన సంచిలో వేసుకుని వెళ్ళిపోతే నాకు చాలా బాధ వేస్తుంది. నా ప్రియమైన పిల్లవాడు నా నుంచి దూరమైతే అది ఎంత కష్టకరమైనదో మీరు ఊహించలేరు. మీరు నేతాగిరి చూశారు, జనతా పార్టీ ఎలా ముక్కలైందో చూశారు, ఎలా విభేదాలు సృష్టింపబడతాయో చూశారు. మీకు ఇటువంటి సంఘటనలు తెలుసు. కానీ అందరూ కలిసి ఎలా ఉంటారో తెలియదు, ఒకటిగా ఎలా ఉండగలరో తెలియదు. నాయనలారా, ఈ నాలుగు విషయాలు గుర్తుంచుకోండి. నేను మొదట మీకు ఏం చెప్పానంటే, మీరు ఎలుగుబంట్లు కోతుల రూపంలో ఉన్న దేవతలు. రెండవది ఏం చెప్పానంటే, మీకు పేరు ప్రతిష్టలు ఇప్పించడానికి మీ విరోధులందరినీ చంపేశాను. మీ కొరకు రాజ్యసింహాసనము తయారుగా ఉంచాను, మీరు దానిని స్వీకరించండి. మూడో విషయం ఏమిటంటే, మీ వ్యక్తిగతమైన సమస్యలు కష్టాల గురించి చింతించవద్దు. మీ వ్యక్తిగత సమస్యలను కష్టాలను ఎవరు నివారిస్తారు? నా పుణ్యము నా తపస్సు ఆ పని చేస్తుంది. చాలా కాలం క్రిందట నుంచి నేను కూడబెట్టిన పుణ్యము ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది, కానీ కొంతమందికి ఉపయోగపడదు. నా పని ఆగేది కాదు, విస్తరిస్తూ ఉంటుంది. నాలుగో విషయం, కాలనేమి నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. మీరు దారి తప్పితే నాకు బాధ వేస్తుంది. నేను ఎంతగానో ప్రేమించిన పిల్లవాడు ఎలా మారిపోయాడు, ఎంత ప్రేమతో నేను ఇతన్ని పెంచాను, చూడు ఇప్పుడు అతను ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు.
దొంగల మధ్య తిరుగుతున్నాడు, అడుక్కునే వాళ్ళ మధ్య తిరుగుతున్నాడు, ఎక్కడెక్కడో తిరుగుతూ పడరాని పాట్లు పడుతున్నాడు. మీరు ఇలా చేయవద్దు. ఈ నాలుగు విషయాలే మీకు చెప్పడానికి వసంత పంచమి తర్వాత మీ మధ్యకు వచ్చాను. ఈనాటికి ఇది చాలు. ఈ విషయాల గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. మీ పనిని నేను చూసుకుంటాను. మీరు దేవతలని గుర్తుంచుకోండి. పేరు ప్రతిష్టలు సింహాసనము పొందాలి. మీరు నేతలు అవ్వాలి. అంతేకాక సంచి ఉన్న బాబాజీలతో జాగ్రత్తగా ఉండాలి. వారు మిమ్మల్ని సంచిలో వేసుకుని పారిపోవచ్చు. ఇక మీ నుంచి సెలవు తీసుకుంటాను. స్వస్తి.